సమస్యలు ఒకటే రెండు సార్లు నాకు చెప్పక్కర్లా, ఎందుకంటే అన్ని సమస్యలు నాకు గుర్తున్నాయి. గతంలో నేను వచ్చినప్పుడు కూడా నువ్వు ఇదే సమస్య చెప్పాను.
మనం చెప్తాను ఎవరు
ఏంటి అప్పటి నుంచి అలాగ ఆగాయి. ఏంటి మళ్ళీ మనం మొదలెట్టారంటున్నావు, అది మళ్ళీ నా దృష్టికి ఎవరో తీసుకురాలేదు.
అది మేము వద్దాం అనుకున్నాం సారు.
అదే సార్, మీ దగ్గరకు వచ్చి ఆపేసి ఉండేవారు సార్.
అట్లేదు, వద్దాం వద్దాం ఎందుకు ఫోను నా నెంబర్ నీ దగ్గర ఉంది.
అలా కాదు సార్, మీకు ఫోన్ చేసి మాట్లాడేంత స్తోమత గల వాళ్ళం కాదండి మేము.
అబ్బా అయ్యా, నేను నేనంత పెద్దోడిని కాదు, నువ్వు ఆలోచించు.
అదండి. ఆహా, అలా కాదు. మాకు తండ్రి లాంటి వారు
నా ఫోను ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాను. అంటే ఖచ్చితంగా ఫోన్ ఎత్తుతాను, రింగ్ అయ్యిందంటే.
నీ నెంబర్ ఎవరి దగ్గర లేదు సార్. ఇక్కడ మా కాలనీలో ఎవరి దగ్గర లేదు సార్.
ఎవరి దగ్గర లేదంటే నేను ఒప్పుకోను, కానీ నీ దగ్గర
లేదు సార్. సార్
ఉంటది, కానీ కొంతమంది దగ్గర ఉంటది,
లేకపోవచ్చు, నీ దగ్గర లేకపోవచ్చు, కానీ వాళ్ళ దగ్గర ఉంటాం.
ఉంటది ఉంటది కొంత దగ్గర ఉంటది.
సార్ హాస్పిటల్ వైద్య
మనం ఎవరి దగ్గర ఉందో తెలుసుకోవాలి
ఒకసారి ఒకసారి
సదుపాయాలు ఇస్తా అన్నారు సార్.
అంతే.
అందరి దగ్గర ఉంటాయి.
సరే అదండి, అవుతండి.
నువ్వు ఒకడు కనపడ్డావు, నా నెంబర్ లేదన్నావు ఒకటి.
వైద్య సదుపాయాలు లేవు సార్ ఇక్కడ మాకు.
నెంబర్ లేకుండా ఎంత ఎలా చేశారండి?
సార్
నెంబర్ ఉంటుంది సారు, అంటే
ఎవరండి
ఉండు
పెద్దవాళ్ళు మేము
ఎవరండి
వదిలే వదిలే
సార్ కొంతమంది
ఏదండి ఏం చేశారండి
అవన్నీ. అరే
ఉండండి, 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 ఉండండి.
సార్ ఒకసారి సార్ మీరు గుర్తుందో లేదో, జనసేన మండల ప్రెసిడెంట్ గా మనం వీరవల్లి పోషబాబు అన్నయ్య గారి ఇంటి దగ్గర మనం కూర్చొని మాట్లాడుకున్నాం.
ఉండండి, ఒక్కొక్కరు మాట్లాడండి.
నా పేరు రాయుడండి.
అవును అవును.
సరే సరే, అదే మా ఇది అవుతండి.
ఏ ఇప్పుడు ఒకటి ఒకటమ్మా, మనం అన్ని కార్యక్రమాలు చేద్దాం.
చేస్తుంది కదా నుంచి మాట్లాడు, మనం చెప్తే చెప్తామండి, మాట్లాడదాం
మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ అంగన్వాడీ తేవాలి,
స్కూల్ అండి,
మాట్లాడదాం.
స్కూల్ తేవాలి,
ఒకటి నుంచి ఐదు వరకు మనకు స్కూల్ లేదండి.
వైద్య సదుపాయం సార్, శ్మశానం సార్,
స్కూల్ తేవాలి, ఇవన్నీ తెచ్చి పెడదాం మనం.
మనకు ఒకటేమో మళ్ళీ మన కాలనీ సంబంధించి శ్మశానం కూడా
శ్మశానం లేదు సార్.
మరి
ఏ శ్మశానం
లేదు సార్.
శ్మశానం మీరు ఇస్తానన్నారంటండి సార్,
గురించే నేను చెప్దాం అనుకుంటున్నాను.
పక్క ఊరు వాళ్ళు దయతలు చేస్తున్నారు కానీ
శ్మశానం
మీరు చూస్తానన్నారంట కదండి శ్మశానం.
లేకపోతే శవాలను ఎక్కడ పెట్టాలో తెలియదు సార్ మాకు.
అయితే అది కదా గారు, ఇప్పుడు మనం గోకవరం తీసుకెళ్ళాలంటే
శ్మశానం ఆల్రెడీ రెడీగా, నేను చెప్పింది వినండి, శ్మశానం ఎక్వైర్ చేసి ఏడు ఎకరాలు ఇక్కడ రెడీగా ఉంది. ఇటు గోవా వీళ్ళకి ఇళ్ల స్థలాలకి అని చెప్పేసి ఎవ్వరూ అందులోకి వెళ్ళమని చెప్పి మనం మా ముఖం మీద పట్టాలు మారేసారు. మీకు అర్థమైందా? దాన్ని దీనికి శ్మశానం కింద పెడదామని చెప్పేసి అని ఆల్రెడీ కలెక్టర్ కూడా నేను లెటర్ పెట్టడం జరిగింది.
నేను వెళ్తాను, నేను వెళ్తాను, నన్ను నడు బయటకు వెళ్ళిపోదాం, బయటకు వెళ్ళిపోదాం.
అది అవుతుంది, అది అది పెద్ద ఇబ్బంది కాదు.
అలాగే సార్, అది స్కూల్ పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లేకుండా స్కూల్ ఇల్లులు కొలిచేస్తారు సార్.
సార్ వాస్తవం చెప్పాలంటే సార్, రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే కాలనీలో వంద మందికి అర్హులుగా ప్రకటించారు సార్.
ఎలా సార్ అది? స్కూల్ పిల్లలు
అంటే మనం దేవీపట్నం నుంచి అక్కడికి వచ్చే ముందు రెండు వేల ఇరవైలో మనకి కొంతమంది పెండింగ్ పేర్లు, ఆధార్ కార్డు పేరు అవని, ఇంటి పేరు కానీ ఇంకో వయసు పేరు కానీ తేడా వచ్చిన వాళ్ళు కొంతమంది ఆగిపోయినాయి సార్. వాళ్ళకి వంద మందికి ఓకే అయినాయి సార్. వాళ్ళ రెండు వేల ఇరవై మూడులో శాంక్షన్ చేశారు సార్, ఓకే చేశారు సార్, అర్హులుగా ప్రకటించారు సార్. వాళ్ళకి గవర్నమెంట్ ప్రకారం ఆరు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు స్థలం కొని, ఇల్లు కొని, డ్రైనేజ్ మౌలిక సదుపాయాలు కొని ఇది చేయడానికి కృష్ణుడిపాలెం టూ పునరావాస కాలనీ టూ అనే పేరు మీద రిజిస్టర్ కూడా చేశారు సార్.
ఫుల్ వీడియో కట్ అవుతుంది గురు, వీడియో వీడియో అవుతుందా?
తీరా గవర్నమెంట్ మారిపోయింది సార్, మనది వచ్చింది సార్, కూటమి ప్రభుత్వం వచ్చింది సార్. అయితే ఈ గ్యాప్లో ఏమైందంటే ఆ ఏదైతే ఆరు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఉందో దానికోసం ఏ అధికారి కూడా మాట్లాడతలేదు సార్. ఏం చేశారంటే సార్, ఇక్కడ వెయ్యి అరవై నాలుగు ఇల్లులకి గవర్నమెంట్ బిల్డింగులకి ఖాళీ స్థలాలు ఇవన్నీ వదిలేశారు సార్.
వాటికి కావాల్సిన సదుపాయాలు
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే సార్, కొంతమంది వైసీపీ నాయకులు ఇక్కడ మనకి ఇక్కడ మీతో పాటు ఉన్న కొంతమంది టీడీపీ నాయకులు కూడా వాళ్ళకి సపోర్ట్గా చేసుకుని వచ్చి వాళ్ళకి ఇక్కడ ఖాళీ స్థలాలు ఏంటంటే ప్రభుత్వ హై స్కూల్ ఉంది సార్. హై స్కూల్లో కా- పిల్లలు ఆడుకుంటే స్థలం ఉన్నది కదా సార్, అందులో నాలుగు ఇల్లులు ఇచ్చేసారు సార్.
ప్లే గ్రౌండ్.
ఇది పార్క్ సార్, ఇది ఇచ్చేసారు సార్. ఇంకో చోట కమ్యూనిటీ హాల్, ఎస్సీలకి సంబంధించి కమ్యూనిటీ హాల్ ఇచ్చారు సార్.
ఒకటి నుంచి ఐదో తరగతి.
ఇంకోటేమో ఎలిమెంటరీ స్కూల్ ఇచ్చారు సార్. ఇంకోటేమో మామూలుగా గ్రౌండ్ ఇచ్చారు సార్. అది ఇచ్చే- అది దానికి కూడా ఇల్లు పట్టాలు వేసేసి వంద మందికి ఇంటి పట్టాలు ఇచ్చేసారు సార్. అయితే వాస్తవానికి ఏంటంటే
అందులో కొంతమందికి ఇష్టం లేదు సార్.
పట్టాలు ఇచ్చేసారు.
ఆ, ఇచ్చేసారు సార్, ప్రవీణ్ ఆల్రెడీ చేశారు సార్.
అందులో కొంతమందికి ఇష్టం లేదు సార్.
పట్టాలు ఇచ్చేసారు. ఉండండి, ఒకసారి మాట్లాడు. పట్టాలు ఇచ్చేసారు. పట్టాలు ఇచ్చే- పట్టాలు ఇచ్చేసారు. ఇప్పుడు ఇల్లు కింద పుట్టదు కదా.
ఆ, వేరేగా కొంటే అయిపోతుంది సార్ అది.
ప్లేస్ ఉంటే మళ్ళీ వాళ్ళకి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వాళ్ళకి
సార్, ఇది కమ్యూనిటీ హాల్ సార్. ఇందులో రెండు స్కూళ్ళు జరుగుతుంది.
అక్కడికి వెళ్ళు గురు, అక్కడికి వెళ్ళు గురు, అక్కడికి వెళ్ళు.
ఇది బ్లూ ప్రింట్ సార్.